హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లక్ష్మి అలా వచ్చి అంబిక ఫోన్ మాట్లాడుతూ ఉంటే చాటుగా నిలబడి చూస్తూ ఇప్పుడు అంబిక అక్కడ ఉంది కాబట్టి ఎలా పోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళలేక అంబిక ఎక్కడ చూసేస్తుందో అని చెప్పేసి అక్కడ చాటుగా దాక్కుని చూస్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు విహారి పెళ్లి కొడుకుగా ఉన్న ఫోటో కూడా ఆ గ్లాస్ మీద పడి అంబిక వైపే కనిపిస్తూ ఉంటుంది. అంబిక ఫోన్లో మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి లోపలికి రావాలని ఎంత ట్రై చేసినా సరే అంబిక అక్కడి నుంచి కదలదు. అక్కడే నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి చాలా కంగారు పడుతూ లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో పండు అక్కడికి వస్తాడు. సడన్గా లక్ష్మి బయట ఉండటం చూస్తాడు. చూసి ఏంటి లక్ష్మమ్మ అని అంటూ సైగ చేస్తే అక్కడ అంబిక ఉందని సైగ చేస్తుంది లక్ష్మి. ఇప్పుడు నేను లోపలికి రావాలి ఎలా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అంబిక పండు వైపు చూస్తుంది. ఇక అప్పుడు పండు మళ్ళీ ఏం తెలియనట్టు అటువైపు తిరిగి నించుంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వైపు చూస్తూ ఇక మళ్ళీ పండు ఏంటి లక్ష్మమ్మ అని అంటూ ఉంటే నేను లోపలికి రావాలి అని అంటూ సైగ చేస్తుంది. అప్పుడు పండు ఇలా సైగ చేస్తాడు. ఇలా మెట్లు వెనక నుంచి మెట్లు అని చెప్పి సైగ చేస్తాడు. ఆ మెట్ల దగ్గర నుంచి కిందకి వచ్చేసేయ్ అని అంటూ చెప్తారు సైగ చేస్తూ. అలా చెప్పేసరికి లక్ష్మి సరేనంటూ ఇంకా అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తుంది. అప్పుడు లక్ష్మి కూడా అక్కడ విహారీ ఫోటో ఉన్న సంగతి చూడదు. చూసుకోకుండా అలాగే లక్ష్మి వెళ్ళిపోతుంది. విహారీ ఫోటో అక్కడే ఉంటుంది. అంబిక కూడా అక్కడే ఉంటుంది. పండు లక్ష్మి వెళ్ళిపోగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అంబిక ఫోన్ మాట్లాడేసి అటువైపు చూద్దామనుకుని మళ్ళీ చూడకుండా ఇలా వచ్చేస్తుంది. తిరిగి చూస్తే కనుక విహారికి పెళ్ళైనట్టుగా ఆ ఫోటో కనిపించేది కాబట్టి ఇంకా అక్కడ చూడదు. చూడకుండా అలా వచ్చేస్తూ ఉంటుంది అంబిక. అంబిక అక్కడికి వచ్చి అలా కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర అందరూ అక్కడే ఉంటారు. పండు ఏమీ తెలియనట్టుగా వచ్చి సైలెంట్గా అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు అందరినీ. ఇక అప్పుడే లక్ష్మి విహారి గదిలోకి నెమ్మదిగా వచ్చేస్తుంది. అలా వచ్చేసి విహారిని చూస్తూ దగ్గరికి వచ్చేస్తూ చాలా బాధపడుతూ ఇలా చెప్తూ ఉంటుంది. విహారి గారు, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి మెల్లో తాళి పడిన తర్వాత భార్యాభర్తల బంధం విడిపోదంట స్వామీజీ చెప్పారు. అసలు మనది అలా ముడిపడిన బంధం కాబట్టే నేను ఇలా మీదికి దగ్గర అవుతున్నానేమో, అందుకే స్వామీజీ నా చేత పూజలు చేయాలి అని ఖచ్చితంగా చెప్పారు. ఈ పూజలు నేనే చేయాలి అని చెప్పారు కాబట్టి ఇప్పుడు ఈ పూజలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను అమ్మవారికి కుంకుమార్చన పూజ చేసి వచ్చాను. అలాగే ఈ బొట్టు కూడా స్వామీజీ నాకు ఇచ్చారు. మీ నుదుటన నా చేత బొట్టు పెట్టించమని చెప్పారు. అలాగే ఈ తీర్థం కూడా మీ చేత తాగించమని చెప్పారు. అన్నీ మీ భార్యగా నన్ను చేయమని చెప్పారు. అందుకే మీ ఆరోగ్యం కోసమే మీ భార్యగా నేను చేయాలి అనుకుంటున్నాను అనేసి ఇలా చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే కుంకుమ తీస్తుంది. కుంకుమ తీసి విహారీ నుదుటన పెడుతుంది. అప్పుడే నుదుటన పెట్టి అలా చూస్తూ ఉండగానే లక్ష్మి కళ్ళలో పడినట్టుగా అవుతుంది. అప్పుడు ఆ రెండు వేళ్ళు ఇలా కళ్ళ మీద పెట్టుకొని ఇలా రుద్దుతూ ఉంటుంది. అప్పుడు విహారీ నుదుటిన పెట్టిన కుంకుమ ఉంటుంది కదా, ఆ వేలు ఇలా పాపట్లో తగులుతూ ఉంటుంది. అంటే ఇలా రుద్దినట్టుగా అవుతూ ఉంటుంది. తను ఒక సైడు కళ్ళు నలుపుకుంటూ ఉంటే పైన తన వేలే తనకి కుంకుమ పెట్టేస్తూ ఉంటుంది. అలా కుంకుమ అంటుకుంటుంది పాపట్లో, అది చూసుకోదు లక్ష్మి. ఇక అలా కుంకుమ పెట్టిన తర్వాత ఇక విహారీ గారు, ఇప్పుడు మీ భార్యగా మీకు ఆరోగ్యంగా ఉండాలి, మీరు సంతోషంగా బయటికి రావాలి అంటే ఇంక నేను ఈ తీర్థం నా చేతులతో తాగించమని స్వామీజీ చెప్పారు అనేసి లక్ష్మి ఆ తీర్థం తీసి ఇంకా విహారీ నోట్లో పోస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో బయట సహస్ర కూర్చొని పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ వెళ్ళి సహస్ర ఒకసారి వెళ్ళి బావని చూసిరా అని అంటే, ఇప్పుడు ఎందుకమ్మా బావ దగ్గరికి వెళ్ళటం, డాక్టర్ ఏమీ వెళ్ళమని చెప్పలేదు, లోపలికి కూడా ఎవరు వెళ్ళకూడదని చెప్పారు, ఇప్పుడు ఎందుకు వెళ్ళి చూడటం అని సహస్ర అంటుంది.
ఉంటే.
అప్పుడు పద్మాక్షి ఇలా అంటుంది, లేదమ్మా ఒకసారి వెళ్ళు, లోపలికి వెళ్ళి ఒకసారి చూసిరాపో అని అంటూ చెప్తే అప్పుడు అంబిక ఇప్పుడు వద్దులేమ్మా తర్వాత చూస్తాను అని అంటూ ఉంటే, లేదమ్మా అప్పుడప్పుడు చెక్ చేయాలి అని అంటూ చెప్తే సరే అనేసి సహస్ర లేచి వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పండు కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఆపగలనా? ఆపలేను కదా, ఇప్పుడు లోపల లక్ష్మమ్మ ఉంది, ఇప్పుడు లక్ష్మమ్మని చూసేస్తుందేమో, ఏం జరుగుతుందో, చాలా కంగారుగా ఉంది నాకు అని పండు ఆలోచిస్తూ ఉంటాడు. టెన్షన్ పడుతూ, అయ్యో లక్ష్మమ్మని నేనే లోపలికి వెళ్ళమని చెప్పానే, అనవసరంగా చెప్పాను, ఇలా సహస్రమ్మ గారు వెళ్తారన్న విషయం తెలియక లక్ష్మమ్మని నేనే లోపలికి వెళ్ళమని చెప్పేశా కదా, ఇప్పుడు ఏం చేయను అని అనుకుంటూ పండు కంగారు పడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి తీర్థం తాగిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి చూసేసరికి లక్ష్మి విహారికి తీర్థం తాగిస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ లక్ష్మి అని గట్టిగా అరుస్తుంది సహస్ర. అప్పుడే లక్ష్మి అటువైపు తిరిగి చూస్తుంది. తిరిగి చూస్తూనే విహారికి తాగించేస్తుంది. ఇక అప్పుడు అలా చూస్తూ ఉంటే సహస్ర లోపలికి వచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావే నువ్వు ఇక్కడ, బావ గదిలో నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని, ఏమేంటి ఇదంతా అని అంటూ ఉంటుంది. అప్పుడు సడన్గా ఈ చేతిలో ఏంటే అని చెంబు తీసుకుంటుంది. ఆ తీర్థం ఉన్న చెంబు తీసుకొని చేతిలో పట్టుకొని, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ, ఆ నుదుట నా బొట్టేంటి, ఇదేంటి, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని సీరియస్గా అంటే, అది అమ్మ అని అంటూ సహస్రతో లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు ఏంటే నువ్వు ఇక్కడ ఉండి పిచ్చి పిచ్చి కథలు పడుతున్నావా మా బావ పైన, పద నీ సంగతి చెప్తా అనేసి లక్ష్మి చెయ్యి పట్టుకొని సహస్ర లాక్కుని బయటికి తీసుకొని వెళ్ళిపోతుంది. తనలా బయటికి తీసుకొని వెళ్తూ ఉంటే పండు చాలా కంగారు పడుతూ ఉంటాడు. అయ్యో లక్ష్మమ్మని సహస్రమ్మ చూసేసిందో ఏంటో, ఏం జరుగుతుందో లోపల అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు పండు. ఇక అలా కంగారు పడుతూ చూస్తూ ఉండగానే సడన్గా అక్కడికి లక్ష్మి జుట్టు పట్టుకొని ఇంకా అలా లాక్కొని వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇలా గట్టిగా తోసేస్తుంది. అప్పుడు లక్ష్మి అందరి మధ్యలో నుంచి వెళ్ళి అంత దూరం కింద పడిపోతుంది. అది చూసి పండు ఒక్కసారిగా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. యమున సడన్గా షాక్ అయిపోతుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఏంటిది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర సీరియస్గా చూస్తూ ఉంటే లక్ష్మి అలా కింద పట్టడంతో తన మెల్ల ఉన్న తాళి బయటికి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడే ఆ తాళి అలా వేలాడుతూ ఉంటుంది. ఇక అటుపక్క నుంచి లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అలా వస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నని వీల్ చైర్లో తీసుకొని వస్తూ ఉంటారు. అదే రూట్లో అక్కడికే వస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి అలా కింద పడిపోయి ఉంటుంది, మెళ్ళో వేలాడుతూ ఉంటుంది.
తాలి.
ఇక అప్పుడు సహస్రం చూసి అందరూ ఇలా అంటారు, ఏంటమ్మా సహస్ర ఏమైంది, ఎందుకు తనని అలా తీసుకొచ్చేసావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే యమున అమ్మ లక్ష్మి అని అంటూ ముందుకు వెళ్తుంది లక్ష్మిని లేపుతామనేసి. ఒక్కసారిగా అత్తయ్య ఆగు అని అంటూ గట్టిగా అంటుంది సహస్ర. అప్పుడే ఏంటమ్మా ఏం జరిగింది అని అంటూ అడిగితే పద్మాక్షి అంటుంది, ఏంటి ఏమైంది చెప్పు సహస్ర అని అంటుంది. ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఇది బావ గదిలోకి ఎవరికి చెప్పకుండా వెళ్ళి అక్కడ బావకి నుదుటన బొట్టు పెట్టింది, ఏదో తీర్థ ప్రసాదాలు తాగిస్తుంది. అసలు ఏం జరుగుతుంది, ఇంత పెళ్లి చేసుకోబోతున్న నేనే బావకి ఏమీ చేయను, అసలు ఇది ఎవతి చేయటానికి అని అంటూ సహస్ర అంటుంది. ఆ మాటలు విని పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. అందరూ అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు సహస్ర బాధపడుతూ సీరియస్గా ఇలా అంటుంది, చెప్పు ఇది ఎందుకు అక్కడికి వెళ్ళాలి, నా బావని ఇది టచ్ చేయటానికి ఇది ఎవరు, ఎందుకు అలా చేయాలి, బావకి ఏదైనా చేయాలి అంటే నేనే చేయనప్పుడు ఇది ఎవరు చేయటానికి అని సీరియస్గా అరవటంతో ఇక అప్పుడు లక్ష్మి అలా వేలాడుతున్న తాళిని పట్టుకొని అలా చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు యమున అమ్మ లక్ష్మి అనేసి దగ్గరికి వెళ్ళబోతే, అత్తయ్య వెళ్ళకూడదని చెప్పా కదా, అసలు ఏంటో ఈ సమస్య ఏంటో నాకు తేలిపోవాలి అని ఆ సహస్ర సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే అంబిక దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న అటువైపు నుంచి వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అప్పుడే తాళిని మెళ్ళో వేసేసుకుంటుంది. ఇక చెప్పమను అని అరుస్తూ ఉంటే అప్పుడే అంబిక వెళ్ళి లక్ష్మిని ఇలా పైకి లేపుతుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు లక్ష్మి ఇటువైపు తిరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మిని అంబిక తీసుకొచ్చేసి ఇలా సహస్ర వాళ్ళ ముందు తోసేసి ఇలా అంటుంది, చెప్పవే చెప్పు, నువ్వు ఎందుకు వెళ్ళావు, విహారీ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం నీకేంటి, ఏం చేస్తున్నావో చెప్పు అని అంటూ సీరియస్గా అంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా బాధపడుతూ లక్ష్మి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటే పద్మాక్షి ఇలా అంటుంది, చెప్పవే చెప్పు, ఎందుకు వెళ్ళావు, నా అల్లుడి గదిలోకి వెళ్ళాల్సిన పని నీకేంటి అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ బాధపడుతూ ఉంటే ఇంకా లక్ష్మి వాళ్ళ యమున వీళ్ళందరూ బాధపడుతూ ఉంటే పద్మాక్షి వాళ్ళు సీరియస్ అవుతారు కదా, దానికోసం ఇలా అంటుంది, చెప్పవే చెప్పు, ఎందుకు వెళ్ళావో చెప్తావా లేదా, అసలు విహారీ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం నీకేంటి అంటే ఇంకా అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, అదే అమ్మా నిన్న జాతకాలు చూసిన స్వామీజీ చెప్పారు కదా, ఆ స్వామీజీ దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి ఇలా ప్రమాదం జరిగిందని చెప్తే ఆయన బొట్టు పెట్టి ఈ తీర్థం తాగించమని చెప్పారు. ఆయనకి అంతా మంచి జరుగుతుంది, ఇవి చెయ్యమని చెప్పారు. అక్కడ నేను కదా పూజ చేశాను, అందుకే నా చేతుల మీదుగా ఈ తీర్థం తాగించమని చెప్పారు, బొట్టు పెట్టించమని చెప్పారు, అందుకే అలా చేశానమ్మా, అంతే తప్ప ఇంకా నాకు ఏ దురుద్దేశం లేదు అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇక అవునా, నువ్వే వెళ్ళి అసలు ఆ స్వామీజీని కలవాల్సిన అవసరం నీకేంటే, ఎందుకు వెళ్ళావు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు, అవసరం అని అంటూ గట్టిగా పద్మాక్షి అరుస్తూ ఉంటుంది.
నీకేం
అప్పుడే లక్ష్మి అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది ఏమీ చెప్పకుండా. అప్పుడు సడన్గా సహస్ర లక్ష్మి పాపిట్లో ఉన్న కుంకుమను చూస్తుంది. ఇక ఒక్క నిమిషం ఆగమ్మ అని అంటుంది. అందరూ అలా చూస్తూ ఉండగానే ఇక పాపట్లో ఉన్న కుంకుమని ఇలా చేతులతో సహస్ర ముట్టుకొని చూస్తుంది. ఇదేంటే నీ నుదుటన ఈ కుంకుమ ఎలా వచ్చింది, నీకు అసలు పెళ్లి కాలేదు, మరి నుదుటన కుంకుమ పెట్టుకున్నావు, మా బావకి సేవలు చేస్తున్నావు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు, అసలు నీకు పెళ్లి జరగనప్పుడు పాపెట్లో ఈ కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు అని ఏంటో సహస్ర అరవటంతో పద్మాక్షి అందరూ మళ్ళీ సీరియస్ అయిపోతారు. పద్మాక్షి చెప్పవే కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు అని ఏంటో అరుస్తూ ఉన్నా ఏమీ మాట్లాడుతూ లక్ష్మి. అంబిక కూడా అంటుంది, చెప్పు నీకు పెళ్లి జరగనప్పుడు పేపర్లో ఈ కుంకుమ ఏంటి, ఎందుకు పెట్టుకున్నావు నుదుటన, చెప్తావా చెప్పవా అని అరుస్తూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ ఏమీ మాట్లాడుతూ యమున అంటుంది, ఏంటి ఎందుకు అందరూ సహస్ర మీరంతా ఎందుకు లక్ష్మిని అలా నిలదీస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పాపం తను ఇప్పుడు ఏం చేసిందని ఎందుకు తనని అంతలా ఇబ్బంది పెడుతున్నారు అంటే పద్మాక్షి గట్టిగా అరుస్తూ, నువ్వు ఊరుకో, నువ్వు మాట్లాడకు, ప్రతిదానికి మధ్యలో అడ్డు వచ్చి నువ్వు ఇలా చేస్తున్నందుకే ఇది ఇలా తయారైంది అని అంటూ ఉంటే అంబిక అంటుంది, సరే నీ నుదుటిన కుంకుమ ఉంది, నీకు పెళ్లి కాలేదు కదా, అది తుడిచేయి అని అంటుంది. అలా అంటే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అలా చూస్తూ ఉంటుంది. చెప్తున్నా కదే ఆ నుదుటిన ఉన్న కుంకుమని తీసేవే అని అంటూ అరవటంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ చూస్తూ ఉంటే లక్ష్మి అలా బాధపడుతూ అది అనుకోకుండా అంటిందమ్మా అంటే, అదే సరే అనుకోకుండా అంటింది అంటున్నావు కదా, తుడిచేయమని చెప్తున్నా, తుడిచేస్తావా లేదా అని అంటూ గట్టిగా అరవటంతో అప్పుడు యమున, మీరు ఇంత చిన్న విషయాన్ని ఎందుకు అంత పెద్దది చేస్తున్నారో నాకైతే తెలియట్లేదు అని అంటే, ఇది చేస్తున్న ప్రతిదీ చాలా పెద్దదిగా కనిపిస్తుంది, చిన్న విషయం కాదు. ఇది ఏం చేస్తుందో ఎప్పుడు ఏమవుతుందో అని మేము కంగారుగా ఉన్నాం, అంతే తప్ప ఇక్కడ ఏమీ లేదు అని చాలా సీరియస్గా అరిచేస్తుంది. ఇక చాలా సీరియస్గా తిట్టేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో లక్ష్మి బాధపడుతూ ఉంటే, ఏయ్ తుడిచేస్తావా తుడవ్వా అని అంటూ అరుస్తూ ఉంటారు. లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.